హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పసుపు పౌడర్ చేసుకోవడం కోసము ఎండలో పసుపు కొమ్ములను అయితే ఆరబెట్టుకుంటున్నాను. అప్పుడు పూర్వకాలంలో అయితే చక్కగా రోట్లో వేసి దంచేవాళ్ళు, మిక్సీలు గ్రైండర్లు అలాంటివి ఏమి ఉండేవి కాదు కదా అప్పుడు. ఇప్పుడైతే మిక్సీలు మిల్లు ఇవన్నీ వచ్చేసాయి, అప్పుడు ఇందులోనే ఆడించుకుంటున్నారు. కానీ మా నాన్నమ్మ అయితే ఈరోజు రోట్లో వేసి దంచుతానని చెప్పింది. అందుకోసం అని చెప్పేసి ఒక అరగంట సేపు ఎండలో ఆరబెట్టింది. ఇంకా ఎండలో ఆరబెట్టిన తర్వాత వాటిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా రాయితో కొట్టింది. మా చెల్లి కూడా హెల్ప్ చేసింది. మరి అలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని రోట్లో వేసి రోకలతో దంచింది అనమాట. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను రోకలతో దంచడానికి, కానీ నాకైతే రాలేదు, ఎందుకంటే అలవాట్లేదు కాబట్టి. ఈ మిక్సీలకి అలవాటు అయిపోయి దంచలేకపోయాను. మా నాన్నమ్మ అయితే చాలా ఈజీగా దంచేస్తుంది చూసారా. ఇంకా తర్వాత గుణపంతో కూడా దంచిందనమాట. ఇంకా దాన్ని జల్లెట్లో వేసుకొని చక్కగా జల్లించింది. నేనైతే వన్ మినిట్లో చెప్పాను కానీ వన్ అవరే పట్టింది. అలా జల్లించుకున్న తర్వాత మెత్తగా పౌడర్ లాగా వచ్చేసింది చూడండి. ఇంకా జల్లెట్లో ఉన్న మురుములు ఉంటాయి అన్నమాట, వాటిని సన్ని మీద వేసి నూరితే ఇంకా వేస్ట్ కాకుండా మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి.